అందరికీ నమస్కారం అండి. Welcome back to Teja news. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా సంక్రాంతి పండుగ కానుక అదిరిపోయే శుభవార్త అయితే చెప్పేశారు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు. సంక్రాంతి వేళ మహిళలందరికీ కూడా అదిరిపోయే గిఫ్ట్స్ అయితే ప్రకటించేశారండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఆడబిడ్డ నిధి పథకం పైన ఒక భారీ గుడ్ న్యూస్ అయితే రావడం అయితే జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే 18 సంవత్సరాలు పైబడి 59 సంవత్సరాల మధ్యగా వయసు నుండి మహిళలందరూ ఉంటారో వారందరికీ కూడా ఒక్కొక్కరికి నెలకి 1500 రూపాయలు చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు ఇచ్చేటువంటి యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని ఈ సంక్రాంతి పండుగ కానుక విడుదల చేసినట్టు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అధికారికంగా ప్రకటించడం జరిగిందండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏ మహిళ అయితే రేషన్ కార్డు కలిగి ఉంటారో వారికి మాత్రమే పథకం వర్తిస్తుందని తాజాగా ఈ యొక్క పథకం గురించి పైన ఒక అప్డేట్, కొత్త అప్డేట్ అయితే రావడం అయితే తీసుకొచ్చింది ఏపీలో కూటమి ప్రభుత్వం. ఇక ఈ ఆడబిడ్డ నిధి పథకం ద్వారా డబ్బులు అనేవి నేరుగా ఖాతాలోకి జమ చేయాలని చెప్పేసి కొన్ని అప్డేట్స్ అయితే రావడం అయితే జరిగిందండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఈ పథకాన్ని ఎప్పుడెప్పుడు అమలు చేస్తారని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారనమాట. కానీ ఈ యొక్క పథకాన్ని అదేవిధంగా ఈ యొక్క పథకం పైన కొత్త అప్డేట్స్ అనేవి తీసుకొచ్చేసారు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు. తప్పకుండా ఈ పథకం ద్వారా సంవత్సరానికి 18,000 రూపాయలు అయితే ఖాతాలో జమ చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. అలాగే కొత్తగా వచ్చినటువంటి రూల్స్ ఎన్ని నిబంధనలు ఏంటి, విధి విధానాలను కూడా ప్రకటించిందనమాట. మరి ఆడబిడ్డ నిధి పథకాన్ని ఏదైతే నుంచి అమలు చేస్తున్నారో ఈ పథకానికి ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి, ఏ విధమైన ప్రూఫ్స్ అనేవి మనం కలిగి ఉండాలి, కొత్తగా విడుదల చేసిన విధి విధానాలు ఏమిటి అన్న పూర్తి సమాచారం డీటెయిల్గా వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుండి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తూ ఉంటే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఏపీలో కూటమి ప్రభుత్వం సూపర్ 6 పథకాలు అయితే తీసుకురావడం అయితే జరిగిందనమాట. ఈ సూపర్ 6 పథకాల మహిళలకు అధికంగా ప్రాధాన్యత ఇవ్వడం అయితే జరిగిందండి. తాజాగా మరి ఆడబిడ్డ నిధి పథకం కూడా సూపర్ 6 పథకాల్లో ఒకటే అని చెప్పి చెప్పుకోవచ్చు. మరి మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి పథకాన్ని కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తూ వస్తున్నారనమాట. సంక్రాంతి పండుగ పురస్కరించుకుని మహిళలందరికీ కూడా ఆనందంగా ఉండాలనే ఉద్దేశంతో పండుగ నాడు ఈ యొక్క పథకాన్ని ప్రారంభించాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. మరి గతంలో ఏ విధంగా సూపర్ 6 పథకాలు అన్ని పథకాలు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుని ప్రారంభించి వాటిని ఎంతో దిగ్విజయంగా ప్రారంభించాడు. ఈ నేపథ్యంలో మరి ఆడబిడ్డ నిధి పథకాన్ని కూడా అమలు చేయాలని చెప్పేసి నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. ఆడబిడ్డ నిధి పథకాన్ని కూడా ప్రారంభించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందండి. కుటుంబంలో పేదరికాన్ని పూర్తిగా నిర్మించాలంటే ప్రజలు మహిళలు ఆర్థికంగా స్థిరంగా ఉండాలని ప్రతి మహిళకి కూడా ఈ యొక్క గవర్నమెంట్ ద్వారా నెలకు 1500 రూపాయలు అందజేయడం వల్ల వారి యొక్క పేదరికాన్ని ఎంతో కొంత తగ్గించే అవకాశం ఉంటుందని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకున్నారన్నమాట.
మరి మహిళలందరికీ కూడా నెలకు 1500 రూపాయలు చెప్పినటువంటి డబ్బులు ఇచ్చేటువంటి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం పాటుగా మహిళలు కూడా ఇంకా చాలా రకాల అవకాశాలు డ్వాక్రా మహిళలు కూడా కల్పించబోతున్నారు. ముందుగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి అప్డేట్స్ అయితే చూసుకుంటే కనుక రాష్ట్ర వ్యాప్తంగా 18 ఏళ్ళు పైబడి ఉన్న ప్రతి మహిళకు కూడా ఈ యొక్క పథకాన్ని ద్వారా డబ్బులు అనేవి వస్తాయండి. ఎవరైతే 18 ఏళ్ళు దాటి మహిళలు ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క పథకానికి అర్హులు అని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. అదేవిధంగా గతంలో అయితే ఈ పథకాన్ని బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ కులాలకు మాత్రం వర్తింపజేస్తుందని చెప్పి చెప్పడం జరిగింది. అయితే తాజాగా వచ్చినటువంటి అప్డేట్స్ ప్రకారం 18 సంవత్సరాలు దాటి 59 సంవత్సరాల లోపు ఉన్న ప్రతి మహిళకి ఎవరైతే పేద మరియు మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించి మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈ పథకం వర్తింపజేస్తుందని చెప్పేసి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అధికారికంగా ప్రకటించారండి. కాబట్టి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అందరు ప్రతి మహిళలు కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం వర్తిస్తుంది. దీనికి కావాల్సిన రేషన్ కార్డు మరియు ఇతర డాక్యుమెంట్స్ అనేవి కూడా సిద్ధం చేసుకుంటూ ఉంటే కనుక ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని మీ ఖాతాలోకి నేరుగా జమ చేస్తారు. దీనిపై మరింత సమాచారం కనుక మీరు తెలుసుకోవాలనుకుంటే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you. Thanks for watching.